హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి ragi pindi burelu. ragipindiburelu ఇలా చేస్తే మంచి రుచిగా పొంగుతూ వస్తాయి. ఇలా బూరెలు చేస్తే రుచిగా ఆరోగ్యంగా తినచ్చు. ఈ రాగిపిండి బూరెలను చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల ఎండు కొబ్బరి పీసెస్ని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల బూరెలు చాలా రుచిగా వస్తాయి. ఎండు కొబ్బరి బదులుగా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కాకపోతే బూరెలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి లేకపోతే 3 లేదా 4 యాలకులైనా వేసుకోవచ్చు. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి జల్లెడ పెట్టి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. రాగిపిండి బూరెల్లో గోధుమ పిండి వేయడం వల్ల బూరెలు గట్టిగా అనిపించకుండా చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా వస్తాయి. మీరు కావాలంటే ఈక్వల్గా కాకుండా ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇలా జల్లించడం వల్ల పిండి సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనం చేసే స్వీటులో కొంచెం సాల్ట్ వేయడం వల్ల sweet చాలా రుచిగా వస్తుంది. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని రాగిపిండి తీసుకున్న బౌల్తోనే ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. తర్వాత పావు కప్పు వాటర్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకుంటూ బెల్లం అంతా కరిగించుకోవాలి. పాకం పట్టాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని వడగట్టాలి. వడగట్టడం కోసం ఈ పాకాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ ప్యాన్ని ఒకసారి అంతా బాగా క్లీన్ చేసి ఇదే ప్యాన్లోకే ఈ బెల్లం పాకాన్ని ఇలా ఫిల్టర్లోకి వేసి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా నారలు కానీ రాళ్ళు కానీ ఉంటే ఈ ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి అంత బాగా కలుపుకోవాలి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇందులో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, కాబట్టి మిస్ అవ్వకోకుండా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి యాలకల పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక నిమిషం పాటు అంత బాగా కలుపుకుంటూ ఉడికించాలి. దీని వలన ఇందులో వేసిన కొబ్బరి అనేది పాకంలో చక్కగా కలుస్తుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పిండిలోకి తీసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి.
ఇలా పాకం మొత్తం వేసి అంత బాగా కలుపుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా ఇలా పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపాక అవసరానికి సరిపడా నీళ్ళను కానీ లేదా కాచి చల్లార్చిన పావు కప్పు పాలను తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలపాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలపాలి. ఎందుకంటే నానే కొద్దీ మళ్ళీ ఆరిపోయి గట్టిపడుతుంది. కాబట్టి కొంచెం ఇలా జిగురుగా ఇలా సాఫ్ట్గా కలపాలి. ఇలా కలిపితే బూరెలు బాగా పొంగుతాయి. లేదా మనం ఫ్రై చేసేటప్పుడు పిండి తడి ఆరిపోయి పగిలిపోయినట్టుగా వస్తాయి. కాబట్టి ఇలా సాఫ్ట్గా కలపాలి. తర్వాత కవర్ చేసి 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ బాగా వేడైతే బూరెలు బాగా పొంగుతూ వస్తాయి. ఆయిల్ బాగా వేడయిందో లేదో చూడడానికి కొంచెం రాగి పిండిని తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా మనం వేసిన కొంచెం పిండి అయినా బాగా పొంగింది. తర్వాత దీన్ని తీసేయాలి. ఇప్పుడు కలిపిన పిండిని బూరెల్లాగా చేసుకోవడానికి పిండి అనేది చేతికి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతులకి అప్లై చేసుకోవాలి. ఇలా గిన్నెలోకి నెయ్యిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేతికి బాగా అప్లై చేసుకున్నాక కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న అప్పల్లాగా ఒత్తుకోవడానికి ఇలా ప్లాస్టిక్ కవర్ పైన కానీ లేదంటే అరిటాకు పైన కానీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇలా ఒత్తుకోవాలి. మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా ఇలా కొంచెం మీడియం థిక్నెస్తో ఉండాలి. ఇలా ఒత్తుకున్నాక వేడివేడి ఆయిల్లోకి తీసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బూరెలు వాటంతకవే పొంగుతూ వస్తాయి. ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. మీరు ఒక్కొక్క బూరెను చేస్తూ ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఒక పక్క ఫ్రై చేస్తూ మరో పక్క చేస్తూ అయినా చేసుకోవచ్చు. మీ వీలును బట్టి ఒకేసారి 2-3 అయినా వేస్తూ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ ragi burelu రెడీ. బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.